హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి beerakaya pachadi చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అనేసి నేను 2 హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసేసుకున్నానండి. ఈ బీరకాయల పైన నారలా కనిపిస్తుంది కదా అండి, సో అది మాత్రమే తీసేసుకోండి. బీరకాయ పొట్టును మాత్రం ఉంచేసుకోండి. నారల్లా ఉండేసరికి అవి మనం మిక్సీ పట్టేసరికి కొంచెం పీచులాగా వచ్చి తగులుతూ ఉంటాయి. సో అందుకనేసి ఆ పైన నారలు మొత్తం తీసేసుకొని ఇలా ఫ్రెష్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసి పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. మీడియం సైజ్ కాకుండా మరి బిగ్ సైజ్ కాకుండా మరి స్మాల్ సైజ్ కాకుండా మీడియం సైజ్ తీసేసుకుంటున్నాను. ఎలాగో అవి కుక్ చేసి మిక్సీ పట్టేస్తాం కాబట్టి మీడియం సైజ్ తీసేసుకున్నానండి. మీడియం సైజ్ తీసేసుకొని అందులో ఒక దాంట్లో 2 2 పీసెస్గా కట్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక దాంట్లో 2 2 పీసెస్ అంటే 4 పీసెస్ వచ్చేలాగా కట్ చేసేసుకోండి. సో ఇలా ఆల్ పీసెస్ని కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రై కోసం మనం సరిపడా ఆయిల్ తీసేసుకోండి. సరిపడా ఆయిల్ తీసేసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేస్తున్నానండి. మినపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు తీసేసుకున్నాను. సో పచ్చి శనగపప్పు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి మన రుచికి సరిపడా కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేయండి. టోటల్ చూడండి పచ్చిమిర్చి కలర్ అనేది ఏ విధంగా చేంజ్ అయిందో. సో ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పుదీనా ఉన్ను కరివేపాకు యాడ్ చేశానండి. పుదీనా వచ్చేసి 2 రెమ్మల వరకు తీసేసుకున్నాను. కరివేపాకు వచ్చేసి 3 రెమ్మల వరకు తీసేసుకున్నానండి. సో ఈ పుదీనా ఉన్ను కరివేపాకుని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చి ధనియాలు యాడ్ చేస్తున్నానండి. పచ్చి ధనియాలు వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసేసుకున్నాను. సో పచ్చి ధనియాలను కూడా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇలా టోటల్ అన్నీ ఫ్రై అయ్యాయి కదా అండి. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా ఏం లేకుండా అన్ని గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత అందులో మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా అండి, మళ్ళీ సపరేట్ ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అదే ఆయిల్లో మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయ పీసెస్ ఉన్నాయి కదా అండి, సో అవి కూడా ఇందులో యాడ్ చేసేసి బీరకాయ పీసెస్ని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలిపేసేసుకోండి. ఈ బీరకాయ పీసెస్ అనేది కాస్త మెత్తబడితే సరిపోతుందండి. సో ఈ బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ టోటల్ బయటికి రావాలంటే బీరకాయలు యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత హీట్ తగులుతూ ఉన్న కొద్దీ బీరకాయలో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. సో చూడండి ఒకసారి వీడియోలో.
ఒక 1 మినిట్ ఇలా కుక్ అవ్వనివ్వండి. కుక్ అయిన తర్వాత చూడండి ఒకసారి మెల్లిమెల్లిగా స్లోగా ఆ బీరకాయలో ఉన్న వాటర్ అనేది చూడండి ఈ విధంగా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఈ వాటర్ టోటల్ ఇనికిపోనివ్వండి. టోటల్ వాటర్ ఏం లేకుండా చేసేసుకోండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చేసేయండి. అవి కొంచెం కుక్ అయిన తర్వాత అందులోకి టమాటోస్ తీసేసుకున్నానండి. టమాటోస్ వచ్చేసి చిన్న టమాటోస్ 2 తీసేసుకున్నాను. 2 తీసేసుకొని వాటిని కూడా పీసెస్కి యాడ్ చేసేసి ఇందులో కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత అందులోకి కాస్త చింతపండు యాడ్ చేస్తున్నానండి. చింతపండు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేసి కలిపేసేయండి. టోటల్ ఆ బీరకాయ నుంచి వచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ టోటల్ వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై చేసేసుకోండి. సో చూడండి ఒకసారి ఆయిల్ అనేది ఏ విధంగా పైకి తేలుతుందో చూడండి. ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలగానే గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. తేలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి కొంచెం హెవీగా తీసేసుకోండి. కొత్తిమీర క్వాంటిటీ హెవీగా తీసేసుకునేసరికి మనకు టేస్ట్ అనేది, ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తూ ఉంటుంది తింటూ ఉంటే. సో అందుకనేసి కాస్త ఎక్కువగానే యాడ్ చేయండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసి యాడ్ చేసేయండి. కలిపేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం పోపు కోసం సరిపడా ఆయిల్ తీసేసుకోండి. సరిపడా ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేస్తున్నాను. మినపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు తీసేసుకున్నానండి. సో పచ్చి శనగపప్పు తీసేసుకున్న తర్వాత ఆవాలు వేసేయండి, జీలకర్ర యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత అందులోనే ఒక 2-3 వరకు మిరపకాయలు యాడ్ చేశానండి, ఎండుమిర్చి. తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వేసేటప్పుడు ఆయిల్ పైన చిల్లుతుందండి, సో కాస్త జాగ్రత్తగా చూసి వేసుకోండి. తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచేసుకున్న వెల్లుల్లి కూడా అందులో యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఆ పోపు మొత్తం గోలేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. ఆ పోపు మొత్తం ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న చట్నీ ఉంది కదండి బీరకాయది, సో అది కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఆ పోపులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఆ beerakaya pachadi అనేది ఎప్పుడైనా మనం మెత్తగా పట్టేసేయకండి, కొంచెం బరకలా పట్టేసేయండి. కొంచెం పట్టి పట్టనట్టు మనం రోటిలో దంచుకుంటే ఏ విధంగా అయితే చేస్తామో సో ఆ విధంగా మిక్సీలో పట్టేసుకోండి. చూడండి ఎంత టేస్టీగా వచ్చిందో. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సూపర్గా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.